Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము నాలుగో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్ ఏం స్లో ఏం లేదు, ఫాస్ట్గానే జరుగుతుంది. ధరలు నిన్నట్లాగే పోతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వా ఇది చూసుకుంటే కనుక త్రీ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా వంద రూపాయల నుంచి మూడు వందలు నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఎక్కువ మార్కెట్ అయితే పోతుంది. ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో తొమ్మిది వందలు టాప్ ధర ములకలచెరువు మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.